Pawan అంటే ఒక వ్యక్తి కాదు, pawan ante oka sunami అని స్వయంగా మన దేశ ప్రధాని modi చేత పొగిడించుకున్న గేమ్ చేంజర్ pawan. pawankalyan ఈ పేరే ఒక ప్రభంజనం. సినిమాల్లో ట్రెండ్ సెట్టర్, రాజకీయాల్లో గేమ్ చేంజర్. అన్నయ్య మెగాస్టార్ టాలీవుడ్లో రెండు దశాబ్దాల పాటు నెంబర్ వన్ హీరోగా కొనసాగుతూ ఏకఛత్రాధిపత్యంగా ఏలిన మహానటుడు. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాతో హీరోగా అరంగేట్రం చేసి మొదటి సినిమాతోనే నటనలో శబాష్ అనిపించుకొని గోకులంలో సీత, సుస్వాగతం, బద్రి, తొలి ప్రేమ, ఖుషి వంటి సినిమాలతో సినిమాలో ఒక కొత్త ట్రెండ్ని సెట్ చేయడంలో పాటు గబ్బర్ సింగ్ అనే సినిమాతో కలెక్షన్ల సునామీ సృష్టించిన పవర్ఫుల్ hero pawankalyan. అభిమానులు ముద్దుగా పవర్ స్టార్ pawankalyan అని పిలుచుకునే ఆయన దయాగుణం మరువలేనిది. రెండు వేల తొమ్మిదిలో అతని అన్న మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి కొన్ని అనివార్య కారణాల వల్ల దానిని కాంగ్రెస్లో విలీనం చేసిన ఆనాడు అన్న చిరంజీవి పడిన అవమానాల తాలూకు గాయాల నుంచి రెండు వేల పద్నాలుగులో పుట్టుకొచ్చిన pawankalyan మానసిక పుత్రికే janasena పార్టీ. యువత శక్తి నిర్వీర్యం అయిపోతున్న ఆ కాలంలో వారిలో ఆలోచనలను రేకెత్తించి వారిని పాలిటిక్స్ వైపు మళ్లించి పాలిటిక్స్లో కూడా ట్రెండ్ సెట్టర్గా నిలిచిన టార్చ్ బేరర్ pawankalyan. రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు వంటి పరిపాలనా దక్షత కలిగిన అనుభవజ్ఞుడి అవసరం గుర్తించి తాను ఎక్కడా పోటీ చేయకుండా బీజేపీ టీడీపీ కూటమికి మద్దతు ప్రకటించి తనలో ఆవేశం మాత్రమే కాదు ఆలోచన శక్తి కూడా ఉంది అని నిరూపించిన దార్శనికుడు pawankalyan. స్వయంగా తాను మద్దతు తెలిపిన నాటి టీడీపీ గవర్నమెంట్లోని తప్పుల్ని ఎత్తి చూపి బయటికి వచ్చి వారి తప్పుల్ని ఎండగట్టి ప్రజల్లో ఆలోచనలు రేకెత్తించిన మేధావి pawankalyan. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి తాను స్వయంగా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయినా కుంగిపోకుండా నాటి వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన వారం పదిహేను రోజుల్లోనే బయటకు వచ్చి ప్రజా సమస్యల కోసం ప్రజల తరపున పోరాటం చేసిన పోరాట యోధుడు pawankalyan. తమ పార్టీ రాజోలులో మాత్రమే గెలిచిన ఆ ఎమ్మెల్యేని కూడా వైసీపీ వారు లాగేసుకున్న మొక్కోని ధైర్యంతో పోరాడి ప్రజా సమస్యలపై గళం విప్పుతూ ప్రభుత్వం పట్టించుకోకపోయినా సొంత డబ్బులతో ప్రజలకు సాయం చేసిన దాతృత్వమూర్తిగా గడించిన మానవతావాది pawankalyan. యువతని రాజకీయాల వైపు మళ్లించి అప్పటి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, కొందరు అల్లరిముఖులు కలిసి కొన్ని చోట్ల పార్టీకి చెందిన యువకుల ప్రాణాలు తీసినా భయపడకుండా వారంతా పార్టీ తరపున గట్టిగా నిలబడి గళం వినిపించే ధైర్యాన్ని యువకులు నింపిన నవతరం చెగువేరా pawankalyan. నాటి ప్రభుత్వం ప్రధాన పక్షపాతాన్ని పన్నెత్తు మాట అనకుండా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ని అతని పార్టీని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించింది అంటే అప్పటి ప్రభుత్వానికి pawankalyan ఎలాంటి చుక్కలు చూపించాడో అర్థం చేసుకోవచ్చు. మంత్రులు, ఎమ్మెల్యేలు అనే కాదు, స్వయానా ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వం తరపున పెట్టే మీటింగ్స్లో సైతం పవన్ని దత్తపుత్రుడు అని, ప్యాకేజీ స్టార్ అని అవమానకరమైన వ్యాఖ్యలు చేసి సంకలు గుద్దుకునేవారు. కానీ తాము విమర్శలు చేసేది pawankalyan అనుకున్నారే కానీ ప్రజల తరపున పోరాడే ఒక యోధుడిని అని ఆనాటి andhra ప్రభుత్వం తెలుసుకోలేకపోయింది. ఆ విమర్శలే నాటి ప్రభుత్వం పాలిట శాపాలుగా మారాయి. స్వయంగా ముఖ్యమంత్రి pawankalyan భార్యలు పెళ్లిళ్లు గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి తరువాత ప్రజాగ్రహానికి గురయ్యారు. అంతేకాదు, నాటి ముఖ్యమంత్రి ఆర్జీవి, పోసాని, శ్రీరెడ్డి, రోజా వంటి సినిమా వాళ్లతో సైతం pawankalyan కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు సోషల్ మీడియాలో ప్రభుత్వం తరపున కొందరికి డబ్బులు ఇచ్చి మరి పవన్ కళ్యాణ్ని అతని కుటుంబ సభ్యుల్ని కారు కూతలు కూయించి అసభ్యకరమైన రాతలు రాయించి పోస్టులు పెట్టించేవారు. ఎక్కడ నగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తిగా pawankalyan అవేమీ పట్టించుకోకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తూ అవసరమైతే ప్రజలకు సొంత డబ్బును కూడా ఇచ్చి ఆదుకునేవాడు. ప్రభుత్వం కౌలు రైతులను పట్టించుకోకపోతే ముప్పై ఐదు కోట్ల సొంత డబ్బుని, అంటే సినిమాల్లో నటించిన తెచ్చి ఇచ్చిన డబ్బుని ఆదుకున్న మహామనిషి pawankalyan. గత ప్రభుత్వం ఎక్కడైతే తన అన్న చిరంజీవిని పిలిచి దారుణంగా అవమానించిందో ఆ ప్రభుత్వాన్ని అధపాతాళానికి తొక్కేస్తా అని ప్రతిజ్ఞ పూని రెండు వేల ఇరవై నాలుగులో చేసి చూపించి అన్న మెగాస్టార్తో పాటు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు తల ఎత్తుకునేలా చేసిన పట్టుదల మనిషి pawankalyan. గత ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తిచూపి ప్రజల్లో ఆ ప్రభుత్వంపై వ్యతిరేకత కలిగించేలా చేసిన మేధావి ఆయన. తన సినిమాలకి టికెట్ రేట్స్ తగ్గించి సినిమావాడు అని చులకనగా మాట్లాడిన వైసీపీని గతంలో నూట యాభై ఒక్క సీట్ల స్ట్రాంగ్గా ఉన్న పార్టీని పదకొండు సీట్లకే పరిమితం చేసి క్రికెట్ జట్టుగా మార్చి వారిని ఒక ఆట ఆడుకుంటున్న గేమ్ చేంజర్ pawankalyan. ఇక ప్రజాగళం పేరుతో యాత్ర చేస్తున్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబుని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడితే అతని కుటుంబానికి అండగా నిలబడడంతో పాటు జగన్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా జైలుకు వెళ్లకుండా ఆపే ప్రయత్నం చేసినా ధైర్యంగా జైలుకెళ్లి చంద్రబాబుని కలిసి ధైర్యం చెప్పి బయటికి వచ్చి పొత్తు ప్రకటించి వైసీపీ ప్రభుత్వానికి సవాల్ విసిరి పాలిటిక్స్లో కూడా ట్రెండ్ సెట్టర్గా నిలిచిన వ్యక్తి అనే కంటే అపర చాణక్యుడిగా నిలిచాడు అనే చెప్పడమే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కూటమిలోకి బీజేపీని తీసుకువచ్చి కలపడంతో పాటు చంద్రబాబుకి బెయిల్ వచ్చేలా చేయడంలో కూడా పవన్ పాత్ర ఎంతో ఉంది. ఇక ఎమ్మెల్యే ఎంపీ సీట్ల విషయంలో కూడా బాగా తగ్గి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో janasena పార్టీని గెలిపించడంతో పాటు కూటమి నూట అరవై నాలుగు సీట్లతో గెలిచి ప్రభంజనం సృష్టించేలా చేసిన game changer Pawan Kalyan. N D A మీటింగ్లో pawan అంటే ఒక వ్యక్తి కాదు, తుఫాన్ అని స్వయంగా దేశ ప్రధాని modi పవన్ని పొగిడారు అంటే pawan అంటే ఎలాంటి శక్తి ఉన్న పొలిటికల్ సునామీయో అర్థం చేసుకోవచ్చు. ఇక చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవ వేళ ఏ అమరావతిలో అయితే చిరంజీవిని గత ప్రభుత్వం అవమానించిందో అదే ప్రదేశంలో అన్న కాలికి నమస్కారం చేసి చిరంజీవిని modi తో ఘనంగా అభినందనలు తెలిపేలా చేసి తాను రాముడి లాంటి అన్నని గౌరవించే లక్ష్మణుడి లాంటి తమ్ముడిని అని కోట్లాది మంది ప్రజలకు అందరికీ తెలిసేలా చేసి అన్న పట్ల అభిమానం మూర్తిభవించిన తమ్ముడు pawankalyan. andhra రాష్ట్రమా ఆనందంగా ఉప్పొంగు. ఇరవై ముప్పై ఏళ్ల పాటు దశరథ రామలక్ష్మణులు లాంటి చంద్రబాబు, pawankalyan, లోకేష్ వంటి త్రిమూర్తులు కలిసి నీ ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా ఘనంగా చాటి చెప్పబోతున్నారు. ఇక మరోపక్క రీసెంట్గా మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో pawankalyan మహాయతి కూటమి తరపున ప్రచారం చేయగా ఆయన ప్రచారం చేసిన అన్ని ప్రాంతాలలోనూ అభ్యర్థులు గెలుపొందారు. ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గేమ్ చేంజర్గా మారి బీజేపీకి ఒక దురుపు ముక్కగా నిలిచి అందరి మన్ననల్ని అందుకున్న అభిమాన chatrapathi shivaji pawankalyan. ఈ స్పీడ్ ఇలాగే కొనసాగితే పవన్ నేషనల్ లీడర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగానే ఉన్నాయి. ఓ పుష్ప, pawankalyan అంటే లోకల్ అనుకుంటేవా, నేషనల్ లీడర్ అని అభిమానులు, పార్టీ కార్యకర్తలు గర్వంతో ఉప్పొంగిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. చివరిగా ఒక్క మాట, పవన్ ఇప్పుడు లోకల్ అంటే ఏపీ లీడర్ అంటే పిఠాపురం ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం మాత్రమే కాదు, కానీ ఏదో ఒక రోజు ఏపీ సీఎం అయ్యే ఛాన్స్ కూడా తప్పకుండా ఉంది. అంతేకాదు, ఆయన్ని అతి త్వరలో సెంట్రల్ లెవెల్ లీడర్గా చూసే రోజు అతి దగ్గరలోనే ఉంది. బీ కేర్ఫుల్ వైసీపీ పార్టీ, మీకు ఇప్పుడు పదకొండే, నెక్స్ట్ ఎలక్షన్లో పవన్ దెబ్బతో మీకు ఒక్క సీటు కూడా రానివ్వడేమో జాగ్రత్త. మన ప్రధాని modi చెప్పినట్టుగా pawan ante oka vyakti kaadu, oka sunami.